అన్న ఒక కాన్సెప్ట్లో వాళ్ళు ఉన్నారు. 1800s నుంచి వచ్చిన కొత్త కాన్సెప్ట్ ఏంటంటే పుట్టుకతోనే మనిషికి హక్కులు ఉంటాయి. They are natural rights, they are not given by the state, but they are guaranteed by the state అన్న ఒక కాన్సెప్ట్ డెవలప్ అయింది. చాలా పవర్ఫుల్గా ఎస్టాబ్లిష్ కూడా అయింది. అందరూ దీన్ని సీరియస్గా తీసుకోలేదు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ప్రపంచంలో కార్మికులందరూ కూడా ఆనందంగా బతకాలి, వారందరినీ ప్రొటెక్ట్ చేయాలి సమాజం అని అనుకుంటున్న కార్ల్ మార్క్స్ గారు మానవ హక్కులు ఒక బూర్జువా కాన్సెప్ట్ అని తీసిపారేశారు. ఇవన్నీ పక్కన పెడితే ఫిలాసఫర్సు, థింకర్స్ విషయాలు, మానవ హక్కులు అన్నవి ఎప్పుడూ కూడా ఒక గ్యారంటీ లేనిది it is meaningless. నీకు ఈ హక్కు ఉంది అని అంటే ఆ హక్కు యొక్క ఉల్లంఘన జరిగినప్పుడు రిడ్రెసల్ మెకానిజం ఏంటి అన్నది కూడా దాంట్లో ఉండాలి. లేకపోతే నాకు అన్యాయం జరిగింది అని ఏడవటమే తప్పిస్తే నాకు న్యాయం జరగటానికి మెకానిజం చూపించకపోతే it is useless. 1800sలో యూరప్ దేశాలన్నీ కూడా యుద్ధాలు చేసుకుంటూ ఉన్నాయి. అప్పుడు యుద్ధం జరిగేటప్పుడు మనం ఎటువంటి రెగ్యులేషన్స్ని, ఎటువంటి ప్రొటెక్షన్ మిలిటరీ పీపుల్కి ఇవ్వాలి, అలాగే సివిలియన్స్కి ఎటువంటి ప్రొటెక్షన్ ఇవ్వాలి అని 1864లో యూరప్లో అందరూ కలిసి జెనీవాలో కొన్ని నిర్ణయాలకు వచ్చారు. శత్రువు అయినా సరే శత్రువు యొక్క మిలిటరీ మ్యాన్కి, మన మిలిటరీ మ్యాన్కి ఎటువంటి వైద్య సదుపాయాలు ఇవ్వాలో వాళ్ళకు కూడా అదే అందుబాటులో ఉంచాలి అని నిర్ణయం తీసుకున్నాం. అలాగే సివిలియన్స్ని మనం దాడి చేయకూడదు, అన్ఆర్మ్డ్ పీపుల్ని మనం దాడి చేయకూడదు. వీళ్ళకి సహాయం చేయడానికి వచ్చే డాక్టర్లు కానీ మెడికల్ పర్సనల్ కానీ ఒక వైట్ బ్యాక్గ్రౌండ్లో ఎర్ర రంగులో ఉన్న క్రాస్, రెడ్ క్రాస్, ఆ సింబల్ పెట్టుకుని వెళ్తూ ఉంటే వారి మీద ఎవరు అటాక్ చేయటానికి వీల్లేదు అని ఒక ప్రాపర్ ఇంటర్నేషనల్ అగ్రిమెంట్ అన్నది ప్రపంచ దేశాలన్నీ కూడా సంతకాలు పెట్టుకున్నాయి, ముఖ్యంగా యూరప్లో. దాని తర్వాత మానవాళి అప్పటి వరకు ఎప్పుడూ కనీ విని ఎరుగనంత డిస్ట్రక్షన్ మొదటి ప్రపంచ యుద్ధం, ఆ తర్వాత ఇంకా ఘోరంగా రెండవ ప్రపంచ యుద్ధం. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాతనే నానా దేశాల సమితి అని మనం ఏదైతే అంటామో లీగ్ ఆఫ్ నేషన్స్, దాంట్లో ఉన్న ప్రొవిజన్స్, దాంట్లోనే క్రిమినాలిటీని పనిష్ చేయాలని, హక్కుల్ని కాపాడాలని కొన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి. But they failed.
ఎప్పుడైతే సెకండ్ వరల్డ్ వార్ అయిందో, ఎప్పుడైతే vast territory of the world was destroyed, tens of millions of people were killed, never again అని ప్రపంచ దేశాలన్నీ, అప్పుడు స్వతంత్రంగా ఉన్న ప్రపంచ దేశాలన్నీ 1945 నుండి 48 వరకు తర్జన భర్జనలు చేసి, రూజవెల్ట్ గారి విడో ఎలియోనర్ రూజవెల్ట్ ఆధ్వర్యంలో చార్ల్స్ మాలిక్ ఒక universal statement which will be the standard, a common standard for all countries to achieve and attain అని ఒక టెక్స్ట్ తయారు చేశారు. అదే ఆ ప్యారిస్లో 1948 10th డిసెంబర్న యుఎన్ జనరల్ అసెంబ్లీ అడాప్ట్ చేసుకుంది. ఆధునికంగా ఏ మానవ హక్కుల గురించి మనం మాట్లాడుతున్నామో, they are all based on the principles of the Universal Declaration of Human Rights.